అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ డి కామేశ్వరి గారు రచించినటువంటి నయనతార మొదటి భాగంలోకి వెళ్దాం. మరి సీరియల్లోకి వెళ్దామా? ఇంటర్వెల్లో లైట్లు గప్పున వెలిగాయి. అంతవరకు సినిమాలో లీనమైన సారథి కళ్ళు చికిలించి ప్రక్కకు తిరిగాడు. సినిమా మొదలుపెట్టిన 15 నిమిషాలకు ఎవరో స్త్రీ వచ్చి తన పక్కన కూర్చోటం గమనించి సారథి మరోవైపు ఒదిగి ఒదిగి కూర్చున్నాడు. అంతసేపు కళ్ళు కాంతికి అలవాటు పడ్డాక ఆ స్త్రీ తననే పట్టి పట్టి చూస్తూ ఉండటం గమనించి కాస్త తత్తరపడ్డాడు. చూపులు మరల్చుకున్నాడు బిడియంగా. రుమాలుతో మొహం తుడుచుకుంటూ రుమాలు చాటుగా మరొకసారి అటు చూశాడు. ఆమె ఇంకా అలాగే చూస్తోంది. ఛ, ఏమిటలా అసహ్యంగా తనను చూస్తుంది? ఆ కళ్ళు నవ్వుతున్నాయి. ఆ కళ్ళు, ఆ నవ్వు పరిచితమైందిగా కనిపించాయి ఓ క్షణం. మరోసారి తల తిప్పేసరికి ఈసారి ఆమె పెదాల మీద సన్నని నవ్వు మెదిలింది. ఎందుకలా తనను చూస్తోంది? ఎందుకు అలా నవ్వుతోంది? కొంపదీసి ఆలోచన తెగకముందే తన ముందు వరుసలో కూర్చున్న స్టూడెంట్లు కొందరు వెనక్కి తిరిగి చూసి, తారా, నయనతార, హుర్రే నయనతార అంటూ నిల్చుని కేకలు పెట్టారు. అందరూ చటుక్కున తలలు తిప్పి చూశారు. ఈలలు వేశారు కొందరు. బాల్కనీలో గలాబాకు కింది తరగతుల వారందరూ లేచి నిలబడి ఆరాటంగా చూశారు. నయనతార అంటూ ఉత్సాహంగా కేకలు వేశారు. చప్పట్లు కొట్టారు. బెంచీల మీద దరువులు చరిచారు. నయనతార నిలబడాలి, మాకు కనిపించాలి, మా అభిమాన తారను మేం చూడాలి అంటూ కేకలు పెట్టారు. ఈలలు, చప్పట్లు, కేకలతో హాలంతా దద్దరిల్లింది. మేనేజర్ పరిగెత్తుకొచ్చాడు. గేట్ కీపర్లు జనాన్ని కూర్చోమంటున్నారు. మేనేజర్ సారథి పక్కన కూర్చున్న ఆమె దగ్గరకు వచ్చి వినయంగా నమస్కారం చేశాడు. తమరొక్కసారి నిలబడి అందరికీ కనపడండి, లేకపోతే ఊరుకునేటట్టు లేరు జనం, బెంచీలు కుర్చీలు విరగ్గొట్టేస్తున్నారు అన్నాడు. ఆమె అంతవరకు చిరునవ్వుతో అదంతా గమనిస్తోంది. మేనేజర్ చెప్పాక అలాగే అన్నట్టుగా తలాడించి నవ్వి లేచి నిలబడి ప్రేక్షకులందరినీ ఉద్దేశిస్తూ నమస్కారం చేసింది. నాలుగు వైపులా తిరిగి అందరూ మరోసారి ఈలలు వేశారు, చప్పట్లు కొట్టారు. అప్పటికీ తృప్తి అయినట్టుగా కూర్చోవటం ఆరంభించారు. మేనేజర్ ఇంకా ఆలస్యం చేయకుండా లైట్ లైట్ అర్పించి పిక్చర్ ఆరంభం చేశాడు. అంత సద్దుమణిగిపోయింది.
నయనతార అంటే తన అభిమాన హీరోయిన్, ఇప్పుడు చూస్తున్న సినిమాలో అద్భుతంగా నటిస్తున్న నాయిక. తన ప్రక్కన కూర్చున్న ఆమె సినీ తార, ప్రఖ్యాత తార, అందులో తన అభిమాన నటి. అబ్బా, ఈమె నయనతార ఇలా ఉందేమిటి, ఇంత నలుప? సినిమాలో అంత అందంగా కనిపించే నయనతార ఈమె. ఆమె శరీరంలో కళ్ళు పళ్ళు మాత్రమే తెల్లగా ఉన్న భాగం. గ్లామరస్ తారగా, అభిమాన నటిగా ప్రేక్షకులు ఆరాధించే నయనతార ఈవిడ. ఆనందం, ఆశ్చర్యం, గాబరా ఏవేవో భావాలు ముప్పిరిగొంటూ ఉంటే తల తిప్పి ఆమె వైపు చూశాడు సారథి. ఆ చీకట్లో కూడా ఆమె కళ్ళు తననే చూస్తున్నట్టుగా గుర్తించాడు సారథి. ఆమె కళ్ళు మెరుస్తున్నాయి, ఆ కళ్ళు నవ్వుతున్నాయి. ఆ కళ్ళు ఎక్కడ చూశానా అన్న అతని సందేహానికి ఇప్పటికీ సమాధానం దొరికింది సారథికి. ఎన్ని సినిమాల్లో ఆ కళ్ళను చూశాడు. ఆ నవ్వే కళ్ళు అతని అభిమాన నటి. ఆ కళ్ళు అతనికి చాలా ఇష్టం. ఆ కళ్ళు కళ్ళ నీళ్లు కార్చకుండానే హాలు అంతటినీ కన్నీళ్లు కార్పించడం తనకు తెలుసు. అందుకే ఆ కళ్ళు అంటే అతనికిష్టం. ఆమె అందం అంతా కళ్ళే అన్న సంగతి మనిషిని చూశాక మరింత స్పష్టంగా బోధపడింది. కానీ తనను చూసి ఎందుకలా నవ్వుతుంది? కళ్ళు తెరవైపు చూస్తున్న సినిమా మీద మనసు లగ్నం చేయలేకపోతున్నాడు సారథి. తన పక్కనే ప్రఖ్యాత నటీమణి కూర్చుందన్న ఆలోచనతో అతను స్థిరంగా కూర్చోలేకపోతున్నాడు. అన్నిటికంటే ఆమె తనను పట్టి పట్టి ఎందుకలా చూస్తుందో అని గాబరా పడుతున్నాడు. చెమటలు పడుతున్నాయి. పెద్ద సినీ తార, తన అభిమాన నటి పక్క నుంచి ఈ సదవకాశాన్ని వినియోగించుకుని రెండు మాటలు. ఆమె అంటే అతనికి ఎంత అభిమానమో తన అభిమాన నటి ఆమెనని చెప్పాలనిపించినా నోరు సహకరించలేదు. అతని అవస్థ గమనిస్తూ నయనతార నవ్వుకుంది. ఇంకా అతన్ని ఇబ్బంది పెట్టకూడదు అన్నట్టు అతని ముంజేతిని అంటి అంటనట్టుగా తాకి, నన్ను ఇంకా గుర్తుపట్టలేదా అంది. సారథి ఉలిక్కిపడ్డాడు. ఒళ్ళు జల్లుమంది. బిత్తరపోతూ చూశాడు. మీరు తెలియకపోవటం ఏమిటి? ప్రసిద్ధ సినీ నటి నయనతార గారు అన్నాడు నోరు పెగుల్చుకుని కాసేపటికి. అది సరే, నన్ను ఇంకా గుర్తించలేదన్నమాట, ఈ సుందరి జ్ఞాపకం లేదన్నమాట నెమ్మదిగా అంది. సుందరి, సుందరి, సుందరివా నీవు? చటుక్కున గుర్తొచ్చి సంతోషంగా అరిచినంత పనిచేశాడు సారథి. నెమ్మది, పోనీ ఇప్పటికన్నా గుర్తొచ్చాను. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, గుర్తిస్తావేమోనని చెవిలో గుసగుసలాడింది. సారథి ఏదో చెప్పబోయాడు. తర్వాత మాట్లాడుకుందాం, అంతా ఇటే చూస్తున్నారు, సినిమా అయ్యాక ఇంటికి వెళ్దాం, వెళ్ళిపోకు అంటూ తెరవైపు సినిమా చూడటంలో నిమగ్నమైంది తార. సారథి ఇంకా సినిమా చూడలేకపోయాడు. మనసు 6 ఏళ్ల వెనక్కి పరిగెత్తింది. సుందరి, ప్రఖ్యాత సినీ తార నయనతార, గుమస్తా కూతురు. 7 పిల్లల మధ్య 4వ ఆడపిల్లగా 200 జీతం మధ్య దరిద్రంలో పెరిగిన సుందరి ఈనాడు లక్షలకు అధికారిని. నల్లటి నలుపు వల్ల పెళ్లికి నోచుకోని సుందరి అందాన్ని ఈనాడు లక్షల మంది ఆరాధిస్తున్నారా? సుందరట సుందరి అంటూ హేళనగా నవ్వే అందరూ ఈనాడు ఆ సుందరి గ్లామరస్ తార, అందాల తార అంటూ పొగుడుతూ ఉంటే నయనతార ఆ సుందర. తండ్రి పెళ్లి చేయలేక మూడో పెళ్లి ముసలి మొగుణ్ణి నిర్ణయిస్తే ఇంట్లో ఏడ్చి మొత్తుకుని చస్తానని బెదిరించిన పెళ్లికి తప్పించుకోలేని సుందరి తెల్లారితే పెళ్ళనగా అర్ధరాత్రి తన గది దగ్గరికి వచ్చి తనను పెళ్లి చేసుకోమని కన్నీళ్లతో ప్రార్థించితే చదువే ఓ కొలిక్కి రాని తన నిస్సహాయత, చండశాసనుడైన తండ్రిని ఎదిరించలేని పిరికితనమేగాక చూస్తూ చూస్తూ ఒక లేనింటి నల్ల పిల్లని పెళ్లాడగలిగే సంస్కారం, సహృదయత లోపించిన తనని, తన పిరికితనాన్ని, తన మౌనాన్ని ఓ తిరస్కారపు చూపు విసిరి విసవిస వెళ్ళిపోయి తెల్లారేసరికి ఇంట్లోంచి మాయమైన ఆ సుందరి ఈనాడు 6 ఏళ్ల తర్వాత ప్రఖ్యాత సినీ తారగా తేలిందా? మింగుడు పగడని ఆ నిజాన్ని మింగలేకపోతున్నాడు సారథి. తల తిప్పి చూశాడు. తార తన్మయతతో తనను తాను తెర మీద చూసుకుంటోంది. నల్లటి సుందరి. సినిమాలో అంత అందంగా కనిపించే సుందరిని అందుకే ఇన్నాళ్ళు గుర్తించలేకపోయాడు. మేకప్కి, ఫోటోగ్రఫీకి మనిషిని ఇంతగా మార్చే శక్తి ఉందని అతనికేం తెలుసు? ఆ మొహం తెర మీద చూసుంటే ఎక్కడో చూసినట్టు అనిపించిన సుందరే అని అనుకోలేకపోయాడు. ఇందాక సుందరిని చూసిన దగ్గర నుంచి ఆ కళ్ళు, ఆ నవ్వు ఎక్కడో ఎప్పుడో ఎరిగినట్టు అనిపించింది. సుందరి ఇదివరకంటే ఒళ్ళు చేసింది. డబ్బు తెచ్చిపెట్టే ఆరోగ్యంతో మిసమిసలాడుతూ కాస్త నలుపు విరిగినట్టు అనిపించింది. లేత ఆకుపచ్చ షిఫాన్ చీర మీద గులాబీల ప్రింటున్న చీర, కొద్దిపాటి మేకప్, అందంగా ఫ్యాషన్గా చుట్టిన ముడితో ఉన్న నయనతారకు వెలిసిపోయిన పాత వాయిల్ చీర, మెడ మీద జిడ్డోడుతున్నటువంటి జాకెట్టు, గట్టిగా బిగించి వేసిన జడ, జిడ్డు మొహం, అసలే నలుపు మొహం మీద ఆ పెద్ద పెద్ద కళ్ళకి పాముకున్న నల్లటి కాటుక, ఇంటిలో చాకిరి, పోషణ లేక మనస్సులో దిగుళ్లతో ఎండిపోయినట్టుండే ఆ సుందరికి ఎంత వ్యత్యాసం! ఆహా, డబ్బు మహత్యం అనుకున్నాడు సారథి. సుందరి అనాకారి, అనామిక. ఇంత ప్రసిద్ధ నటి ఎలా కాగలిగింది? ఏ ఏ ఇబ్బందులు పడింది, ఏ ఏ ముళ్ళ కంచెల్ని దాటగలిగింది, ఏ ఏ త్యాగాలు చేసింది? పిక్చర్ ఎప్పుడయిందో జాతీయ గీతం వినిపిస్తుంటే ఆలోచనల నుంచి లేచి నిల్చున్నాడు సారథి. లైట్లు వెలిగాయి. రా వెళ్దాం అంది తార సారథి వంక తిరిగి.
మీతో రమ్మంటారా? ఏమన్నా పనుందా? అబ్బే లేదు, రాత్రి అయింది కదా, రేపు ఎప్పుడో వస్తా. రాత్రి అయితేనే నేను డ్రాప్ చేస్తాను, మళ్ళీ ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం, ఎన్నాళ్ళయింది కలుసుకుని. కింద బెంచి లెక్కి తమ అభిమాన తారను మరొకసారి చూడాలని ఆరాటపడిపోతున్నారు జనం. నయనతారనే చూస్తూ జనమంతా నిల్చున్నారు. కొంతమంది స్టూడెంట్లు నయనతారను చుట్టుముట్టారు. మేనేజర్ దారి చూపిస్తూ ఉండగా గుంపును తప్పించుకుంటూ కిందకెళ్ళింది. కింద అందరూ వెళ్ళిపోకుండా తను అభిమాన నటిని మరొకసారి దగ్గర నుంచి చూడాలన్న ఆరాటంతో నిలబడ్డారు. బయట పోలీసులు గుంపును అదిలిస్తూ ఉంటే అందరికీ చిరునవ్వుతో నమస్కారం చేస్తూ కారులో కూర్చుంది తార. ఆమె వెంట కారెక్కి ఆమెతో వెనక సీట్లో కూర్చున్న సారథిని అంతా అదృష్టవంతుడన్నట్టుగా అసూయగా చూశారు. పెద్ద కారు పాములాగా మెత్తగా కదిలింది. ఏమిటి ఇంకా ఆశ్చర్యంగా ఉందేమిటి? నేను సుందరినా అని ఇంకా నమ్మబుద్ధి కావట్లేదా ఏమిటి అంది తార. ఏంటో నిజంగానే నమ్మలేకపోతున్నాను. ఎక్కడి సుందరి, ఎక్కడి మీరు? మీరు అంటూ కొత్తగా మాట్లాడుతున్నావేమిటి? నేను అందరికీ నయనతారను కానీ నీకు పాత సుందరినే చనువుగా అంది సుందరి. ఆ మాటకు చాలా ఆనందం కలిగింది సారథికి. ఆనందంగా, నిజంగా ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను సుందరి. ఎన్ని సినిమాల్లో చూశాను కానీ నువ్వన్న అనుమానమే రాలేదు సుమా. అవును, సరాసరి తారాపదంకి ఎలా వెళ్ళిపోయావు? కుతూహలంగా అడిగాడు. నయనతార కారు సీటుకి జారగిలబడి అదోలాగా నిట్టూరుస్తూ, సరాసరి వెళ్ళానా? లేదు, త్రోవలో ఎన్నో నిచ్చెనలు పాములు దాటుకుంటూ వెళ్ళి చేరాను. పరమపద సోపాన పటంలో మాదిరి. ఈనాడు ఈ స్థానంలో ఉండటానికి ముందు నేనేం కష్టాలు పడ్డానో, ఏ ఇక్కట్లు దాటానో అదంతా పెద్ద కథలే. సరే, మరిచిపోయిన కష్టాలను ఇప్పుడు ఎందుకు గుర్తు తెచ్చుకోవటం? అది సరే, నీ గురించి చెప్పు. ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఏం ఉద్యోగం? పెళ్ళయిందా లేదా? పిల్లలు ఎంతమంది? ఉండు, అన్ని ప్రశ్నలు ఒక్కసారేనా? ఇక్కడ ఒక కంపెనీలో అకౌంటెంట్గా ఉంటున్నాను. పెళ్లి కాలేదు కనుక పిల్లల ప్రసక్తి లేదు నవ్వాడు సారథి. పెళ్ళే కాలేదు, ఇంకా చేసుకోలేదా? తార గొంతులో ఆశ్చర్యంతో పాటు అదొరకం ఆనందం లాంటి ధ్వనించింది. లేదు, ఏది ఉద్యోగంలో చేరి 3 ఏళ్ళయింది. 4 డబ్బులు వెనకేసుకోకుండా ఇప్పటి నుంచి చేసుకుని ఏం సుఖపడాలి? అది సరే, మరి నీ సంగతి ఏమిటి? ఏమిటా సిల్లి ప్రశ్నలు? ప్రఖ్యాత సినీ తార నయనతార పెళ్ళైతే నీలాంటి వాళ్లకు తెలియ చెప్పవా పత్రికలు? నవ్వుతూ అంది తార. నిజమే అనుకున్నాడు సారథి. మాటల్లో కారు ఏ ఏ రోడ్డు తిరిగి ఇల్లు చేరుకుందో కూడా గుర్తించలేదు సారథి. గేటు దగ్గర కారు ఆగాక అప్పుడు చూశాడు. గూర్ఖా సలాం చేసి గేటు తెరిచాడు. కారు రయ్యమని దూసుకుని వెళ్ళి పోర్టికోలో ఆగింది. బంగళా అంతా కాంతులీనుతోంది. కారు ఆగటంతోనే లోపల నుంచి 4 నాలుగు బొచ్చు కుక్కలు తోకలు ఆడించుకుంటూ వచ్చి తార మీదకి ఎగబాకాయి. Hello Rita, Johnny, Tiger and Bussi అంటూ మీద పడుతున్న కుక్కలంటిని దగ్గరకు తీసుకుని దువ్వింది. Now go ఐసే అంది తార వాటితో. అవన్నీ బుద్ధిగా తార దగ్గర నుంచి తోక ఆడించుకుంటూ వెళ్ళిపోయాయి. బంగాళా చుట్టూత గుండ్రని వరండా ఉంది. బంగళా చుట్టూ నున్నటి స్తంభాలు, పూల కుండీలు, వరండాలో రెండు ఫేమ్ కుర్చీల సెట్లు అన్నీ చూస్తున్న సారథిని రా లోపలికి అంటూ దారి తీసింది తార. అడుగు పెడుతూ ఉండగానే ముందు పెద్ద హాలుంది. హాల్లో ఓ పక్క మేడ మీదకి వెళ్ళటానికి అందమైన కర్ర మేడ మెట్లున్నాయి. ఇక హాల్లో ఖరీదైన కార్పెట్లు, ఖరీదైన ఫర్నిచరు, సిల్క్ పరదాలు, అందమైన chandeliers, decoration pieces, paintings, radiogram, ఒకటేమిటి డబ్బుతో ఎంత అందమైన వస్తువులు కొనచ్చో అన్నీ ఉన్నాయి. అన్నీ ఉండటం కన్నా వాటిని అందంగా అభిరుచితో అలంకరించిన నైపుణ్యం కనిపిస్తోంది ప్రతి అంగుళంలో. జిడ్డోడుతున్న రెండు గుడ్డ కుర్చీల మధ్య, చింకి చాపల మధ్య పెరిగిన సుందరికి ఈనాడు ఈ టేస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? డబ్బు మహత్యం మరోసారి అనుకున్నాడు సారథి. హాలు నిండా ఆడ మగ పిల్లల పెద్ద చాలామంది ఉన్నారు. పెద్దవాళ్ళు ఆరుగురు ఆడ మగ కలిసి పేక ఆడుకుంటున్నారు. ఇద్దరు వయసు మళ్ళిన వాళ్ళు చదరంగం ఆడుతున్నారు. ఇక కొందరు అమ్మాయిలు రేడియోగ్రామ్ చుట్టూ కూర్చుని రికార్డులు వింటున్నారు. కొందరు సోఫాల్లో వాలి పుస్తకాలు చదువుతున్నారు. హాల్లోకి అడుగు పెట్టగానే ఒక్క క్షణంలో సారథి కంటపడిన దృశ్యాలవి. తార లోపలికి రావడంతో హాల్ అంతా ఒక్క క్షణం నిశ్శబ్దమైంది. అందరూ తలలు ఒక్కసారి పైకెత్తి తార వైపు చూశారు. మరుక్షణంలో మళ్ళీ ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నులైపోయారు. చదరంగం ఆడుతున్న ఇద్దరిలో సుందరి తండ్రిని గుర్తించి పలకరించబోయే అంతలో తార రా పైకెళ్దాం అంటూ మెట్ల మీదకి దారి తీసింది. సుందరి తండ్రి సారథిని గుర్తించలేదేమో, ఏమీ పలకరించలేదు. మేడమెట్లు ఎక్కుతూ ఇంకా అందరినీ ఆశ్చర్యంగా చూస్తున్న సారథిని చూసి వీళ్ళంతా నా బంధుజనం, నా హితైషులు, శ్రేయోభిలాషులు అంది చిన్నగా చిలిపిగా నవ్వి. మేడ మీదకి అడుగు పెట్టాక అదొక వేరే లోకంలో ఉన్నట్టు అనిపించింది సారథికి. మేడ మీద అందమైన పెద్ద గదులు రెండున్నాయి. మేడ అంతా నేనే వాడుకుంటాను. ఈ కింద గదుల్లో అంతా ఉంటారు. ఇక్కడ ఈ గది డ్రాయింగ్ రూమ్గా, ఇలా రా, ఇదిగో ఇది నా బెడ్రూమ్ అంటూ తీసుకెళ్లి చూపించింది సారథికి. కింద డ్రాయింగ్ రూమ్ కంటే ఇంకా ఖరీదైన ఫర్నిచర్ ఉంది మేడ మీద. అక్కడికంటే ఖరీదైన పరదాలు, తివాచీలు ఒకటేమిటి బెడ్రూము.
అదేదో దేవలోకంలాగా చల్లగా డిమ్ లైట్ల కాంతిలో దేవలోకంలో అప్సరసలు పడుకునేలాంటి మంచం, గులాబీ రంగు పట్టుపరుపు, సిల్కు దుప్పట్లు, గులాబీ రంగు పల్సటి సిల్కు పరదాలు, విరిసిన గులాబీ పూలతో వాజాలు, గులాబీ రంగు ఫర్నిచరు, గులాబీ రంగు కార్పెట్టు, సన్నని గులాబీ లావెండర్ పరిమళం, ఏదో గులాబీ తోటలో అడుగుపెట్టినట్టుంది. విభ్రాంతిలో కళ్ళు వాల్చటం మర్చిపోయి చూస్తున్నాడు. బట్టలు మార్చుకొస్తాను, ప్లీజ్ అలా డ్రాయింగ్ రూమ్లో కూర్చో ఒక్క క్షణం అన్న తార మాటలు కులిక్కిపడి సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్ళి డ్రాయింగ్ రూమ్లో కూర్చున్నాడు సారథి. తనని చూసి సిగ్గుపడి వీధిలోంచి ఒక గెంతు గెంతి లోపలికి దుమికే సుందరి తననే చూస్తున్నట్టు అనుకుని తను కనిపించేసరికి సిగ్గు సిగ్గుగా నవ్వి పమిట కప్పేసుకుంటూ మెలికలు తిరిగి తలుపు చాటుకెళ్ళి తొంగి తొంగి చూసే సుందరి, ఏమన్నా పుస్తకాలుంటే ఇమ్మంది అక్క అంటూ తమ్ముణ్ణి తన దగ్గరికి పంపి వీధి గుమ్మంలో నిల్చుని ఆరాటంగా తన గది కిటికీ వైపు చూస్తూ నిల్చునే సుందరి. సుందరి తండ్రి ఎప్పుడన్నా పిలిస్తే వీధి గుమ్మంలో కూర్చుని మాట్లాడే తన ప్రతి మాట తలుపు చాటు నుంచి వినే సుందరి. నల్లటి మడ్డి కాఫీ ఆప్యాయంగా తమ్ముడి చేత పంపే సుందరిని ఆమెకు తన పట్ల ఉండే ఆసక్తికి, ఆమె తనను ఆకర్షించటానికి పడే తాపత్రయాలను గమనించి ఆమె ఆరాటానికి నవ్వుకునేవాడు. ఏ మగాడు సుందరి లాంటి అమ్మాయిలను చూడటానికి ఆరాటపడడు అన్న సంగతి కూడా గుర్తించలేని ఆమె అమాయకత్వానికి జాలిపడేవాడు. అలాంటి సుందరి ఎంత చనువుగా పెద్ద పరిచయస్తురాల్లాగా గలగల జంకు బొంకు లేకుండా దాటిగా నువ్వు అంటూ కూడా మాట్లాడేస్తోంది. పుట్టుక నుంచి ఇంత వైభవం మధ్య పెరిగినంత సహజంగా ఎంతో హుందాగా ప్రవర్తిస్తోంది. ఫస్ట్ ఫారం పత్రికలు చదవటానికి నోచుకొని సుందరి బీరువా నిండా అందమైన ఖరీదైన ఇంగ్లీషు పుస్తకాలు. అప్పుడు సుందరిని చూసి జాలిపడిన తనని ఈనాడు పిచ్చి వెదవలా ఎలా తెల్లబోయి చూస్తున్నాడని సుందరి జాలిపడుతుంది కాబోలు. సారథికి నవ్వొచ్చింది. ఏమిటలా నీకు నువ్వే నవ్వేసుకుంటున్నావు? ఆ జోకేమిటో నాకు కూడా చెప్పకూడదు అంటున్న తార మాటలకి తలెత్తి అటు చూశాడు సారథి. పల్చని నైలాన్ గులాబీ నైట్ గౌన్ తొడుక్కొని జుత్తంతా విప్పి గులాబీ రంగు రిబ్బన్తో పోనీ టైల్గా ఎత్తి కట్టి మొహం కడుక్కొని ఫ్రెష్గా తయారై వచ్చినటువంటి సుందరిని చూస్తూ మరోసారి కళ్ళు రెప్పలు ఆర్పటం మర్చిపోయాడు. పిచ్చి మొద్దులా ఉండే సుందరికి ఏమిటి అదృష్టం అనుకుని నవ్వుకుంటున్నావు కదూ అంది తార చనువుగా వచ్చి అతని పక్కన సోఫాలో కూర్చుంటూ. కాదనకు, నీ మొహమే చెప్తోంది నీ ఆలోచన.
కాదనను, ఇప్పుడు నేను నీకు పిచ్చిమొద్దులా కనిపిస్తున్నా కాబోలు అనుకుంటూ ఉంటే నవ్వొచ్చింది సారథి నవ్వుతూ అన్నాడు. ఛ, అలా ఎందుకంటాను, ఎందుకు అనుకుంటాను? ఈరోజు 4 రూపాయలు సంపాదించానని అంతలో పాత సంగతులు మర్చిపోయాను అనుకున్నావా? ఆ రోజులు అప్పటి మా కష్టాల్లో ఆదుకున్న నీ సహాయం మర్చిపోయానా? నొచ్చుకున్నట్టు అంది తార. నేనేదో సరదా కంటే అంత సీరియస్గా మాట్లాడేస్తున్నావేమిటి అన్నాడు. రా భోంచేద్దాం, ఆకలేస్తోంది, తర్వాత మాట్లాడుకుందాం అంది తార లేచి నిలబడి. అబ్బే భోజనం ఎందుకు, రూమ్కి వెళ్ళి చేస్తాను, క్యారియర్ వచ్చి ఉంటుంది. అదేమిటి అన్నిటికీ అంత మొహమాట పడుతున్నావు? ఎవరో క్రొత్త వాళ్ళలాగా ఇదివరకు ఎన్నిసార్లు మా ఇంట్లో నువ్వు భోజనం చేయలేదు. రావోయ్ బాబు, ఆకలేస్తుంది అంటూ నడవడం ఆరంభించింది తార. సారథి ఇంకేమనకుండా వెనకాలే బయలుదేరాడు. నిజమే, డబ్బు అవసరం ఉన్నప్పుడల్లా ఎదురింట్లో ఉండే సారథి దగ్గర 10-15 అప్పుగా తీసుకెళ్తూ ఉండేవాడు సుందరి తండ్రి. దానికి కృతజ్ఞతగా పండగలు పబ్బాలు వచ్చినప్పుడల్లా భోజనానికి రమ్మని బలవంత పెడుతూ ఉండేవాడు. హోటల్ మెతుకులతో నోరు చచ్చిపోయిన సారథికి వాళ్ళింట్లో పచ్చడి చారు మెతుకులే అయినా ప్రాణం లేచిచ్చినట్టుండేది. డైనింగ్ టేబుల్ దగ్గర ఒక కుర్చీ జరిపి రా కూర్చో అంది తార. తార డైనింగ్ రూమ్లోకి రావటం చూసి వంటవాడు కూనికపాట్లు పడుతున్నవాడల్లా లేచి నిల్చున్నాడు. పంతులు గారు వడ్డించండి ఈయనకు కూడా అంది. నిగనిగలాడుతున్న సన్ గ్లాస్ డైనింగ్ టేబుల్, యనమండుగురు కూర్చోటానికి కుర్చీలు, ఫ్రిడ్జ్, 4-5 రకాల డిన్నర్ సెట్లు, టీ సెట్లతో గాజు బీరువాలు, కబ్బోర్డ్లు అన్నీ చక్కగా అమర్చున్నాయి. భోజనం వడ్డించాడు వంటవాడు. తార ఏవేవో మాట్లాడుతోంది, అన్నిటికీ పరధ్యానంగా జవాబు చెప్తున్నాడు సారథి. సుందరిని ఆమె కోరినప్పుడు తను పెళ్ళాడుంటే అన్న ఆలోచన తొంగి చూసింది సారథికి. ఎందుకో ఆ ఊహొచ్చిన మరుక్షణంలోనే సారథికి నవ్వొచ్చింది. తనను పెళ్ళాడుంటే సినీ నటి ఎలా అయ్యేది? మామూలుగా అందరి భార్యలాగానే పిల్లల్ని కంటూ వంట వండుతూ ఇంట్లో నుంచి లేచిపోవటం మంచి పని చేసింది. కొన్నాళ్ళు కష్టపడితే పడింది, ఇప్పుడు లక్షలు ఆర్జిస్తోంది. ఈ ఇల్లు వాకిలి ఈ సామానంతా చూస్తూ ఉంటే సుందరి బాగా ఆర్జిస్తున్నట్టుంది. ఎందుకు ఆర్జించదు? 2-3 ఏళ్లుగా నయనతార లేని సినిమా లేదు. ఆమె నటించిన అన్ని చిత్రాలు బాక్స్ ఆఫీస్ హిట్స్ అవుతున్నాయి. సంపాదనకేం లోటు? మొదటి సినిమాతోనే నయనతారకి బ్రహ్మాండమైన పేరు వచ్చింది. ఆ చిత్రంలో ఆమె నటించలేదు, జీవించింది. ఆమె పెదవి కదపకుండా, కళ్ళనీళ్లు కార్చకుండా హాలు అంతటినీ కన్నీళ్లు కార్పించింది. ముసలివాడిని పెళ్లి చేసుకుని మూడునాళ్ల ముచ్చటగా తీరిపోయిన ఆమె సుమంగళిత్వం తర్వాత పరిస్థితులకు ఎదురీదలేక, కోరికలు నడుచుకోలేక ఒక యువకుడి వలలో పడి నాశనమై గత్యంతరం లేక వేసిగా మారిన ఆమె పాత్రలో ఆమె నటించలేదు, జీవించింది అని పత్రికలు ప్రజలు పొగిడారు. ఆ పాత్రలో ఆమెను చూసి కంట తడిపెట్టని వారు లేరు. కేవలం కళ్ళతోనే ఎక్స్ప్రెషన్ చేసి చూపించిన ఆమెకు నయనతార అన్న పేరు వచ్చింది. ఆ పేరే స్థిరపడిపోయింది. ఆ చిత్రం శతదినోత్సవాలు అన్ని చోట్ల చేసుకుంది. అనేక అవార్డులు గెలుచుకుంది. మరి 2 భాషల్లో ఆమె నాయికగా తీశారు. అంతే, నయనతార ఓవర్ నైట్ బిజీ తారై కూర్చుంది. కాంట్రాక్ట్స్ మీద కాంట్రాక్ట్లు వచ్చి పడ్డాయి. ఆ ఏడాదిలో కనీసం 8 చిత్రాల్లో నటించింది. అన్నీ విజయవంతమయ్యాయి. మరి ఈ భాగం ముగిద్దామా? తరువాయి భాగం రేపు విందాం. Thank you.